నెక్స్ట్ పని మీద ఆమ్లెట్ లాగా వేసేసుకొని తర్వాత నూడిల్స్ వేస్తున్నాను. ఆ తర్వాత మటన్ వేస్తున్నాను. నేను సిమ్లోనే పెడుతున్నాను. తర్వాత చీజ్ వేస్తున్నాను. తర్వాత దీని మీద కొంచెం ఎగ్గు మిశ్రమాన్ని మళ్ళీ దీని మీద పోస్తున్నాను. ఇదంతా సిమ్లో పెట్టే చేస్తున్నాను నేను. తర్వాత మిర్చి పౌడర్ మీకు చూపించాను కదా, అది పైన ఇలా వేస్తున్నాను. లైట్గా ఆనియన్స్, టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు, లైట్గా కొన్ని మటన్ పీసెస్, తర్వాత పైన చీజ్ వేసేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి తర్వాత చూద్దాం.